స్తోత్రం దేవా.
వందనాలు తండ్రి నీకు.
నీ పాదములకు వేలాది వందనాలు యేసు ప్రభువా.
స్తోత్రం తండ్రి.
నాయనా నీకు ఎనలేని వందనాలు. నువ్వు మాట్లాడేవాడవు, నువ్వు మాట్లాడుము. నీవు మాట్లాడితే చాలు నాకు మాటలు వస్తాయి,
అవును ప్రభు.
లేకపోతే ప్రయోజనము లేదు నాయనా.
సహాయం చేయి.
యేసయ్యా నీవు మాట్లాడాలియా, నువ్వు మాట్లాడితేనే నాకు ఎంతో ఆనందంగా, ఆనందంతో నీ వాక్యము చెప్పగలిగే శక్తి నాకు ఇవ్వు నాయనా. శక్తి కావాలి నాయనా, నాయనా శక్తి కావాలి. Thank you Lord Jesus. ప్రభువా నాతో మాట్లాడు, నీ వాక్యము నాలో ఉంచు, నువ్వు మాట్లాడు ఆయన. ఏం మాట్లాడదలుచుకున్నావో నాకు తెలియజేయము, అదే మాట్లాడాలని నీవు నాకు చెప్పినట్టయితే దాన్నే మాట్లాడకు శక్తిని ఇవ్వండి. Thank you మా ప్రభు, మా ప్రభువా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థన చేయుచున్నాను, ఆమేన్.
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 ఎలా ఉన్నారు మీరందరూ?
దేవుడు
దేవుని కృప వలన బాగున్నాం బ్రదర్.
మీరు ఎట్లున్నారు సార్?
మేము దేవుని కృపను బట్టి ఉన్నాం.
దేవుని
ఆమేన్.
ఎలా చెప్పండి,
ఆమేన్.
హల్లెలూయా.
ఆమెను ప్రార్థన చేయాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. ఇక నేను ఏమి చెప్పలేను, మీరంతా ప్రార్థన అవసరం ఉంది, చేయగలరు.
తప్పకుండా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుని ఆశీర్వాదము కలుగునుగాక.
ఆమేన్.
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 మీకును కలుగును.
కలుగునుగా.
కలుగునుగాక.
గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతకుముందు మనము వాక్యము చదువుకున్నామండి.
జ్ఞానము.
జ్ఞానమును గురించి పొదుపుగా ఉన్న యెడల దేవుని అడగవు.
ఆ జ్ఞానము అనేటువంటిది. ఆమేన్.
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 మొదటిది 1:24 చదవండి. 1 కొరింథీ
మొదటిది అంటే
మొదటి
1 కొరింథీ 1:24 వచనం.
ఆయన యూదులకు ఆటంకముగాను
ఆయన ఎవరికి?
యూదులకు
యూదులకు ఆటంకం,
యూదులకు ఆటంకముగాను
అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడే కాని యూదులకేమి హెల్లెనీయులకేమి పిలువబడిన వారికి
ఉన్నాడే కాని క్రీస్తు దేవుని శక్తియు,
క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
దేవుని జ్ఞానమును అయి ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
పిలువబడిన వారికి, కేవలము పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు
దేవుని జ్ఞానము
దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
ఆమేన్.
ఎవరైనా దేవుని
యేసుక్రీస్తు
ప్రభు
జ్ఞానము,
దేవుని జ్ఞానమునై,
దేవుని జ్ఞానమై ఉన్నాడు.
ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని జ్ఞానం ఎవరు?
యేసుక్రీస్తు ప్రభువే.
నీకు జ్ఞానము కావాలి అంటే అది పవిత్రమైనది,
సమాధానమైనది, మృదువైనది, సులభముగా లోబడినది,
మృదువైనది,
లోబడినది,
లోబడినది,
కనికరము కలిగినది,
కనికరంతోను మంచి ఫలములతో
మంచి ఫలతో నిండుకొన్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది.
ఈ లక్షణాలు ఎవరిలో ఉన్నాయి?
క్రీస్తులో, యేసుక్రీస్తులో.
దేవుని జ్ఞానము క్రీస్తు.
ఆ.
చదివారుగా, మీరు చదివిందే కదా.
అవును.
పిలువబడినకే క్రీస్తు దేవుని శక్తియు, తర్వాత
దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
జ్ఞానమై ఉన్నాడు. మీరు చదివిన వాక్యమే కదా నేను చెప్తున్నాను.
అవునా?
అవును.
మరి ఈ లక్షణాలన్నీ ఎవరిలో ఉంటాయి? దేవునిలో,
దేవునిలో, దేవుని జ్ఞానం.
జ్ఞానమై.
ఆయన దేవుని జ్ఞానమైనప్పుడు, ఆ జ్ఞానం పవిత్రమైనప్పుడు, సమాధానకర్త కరమైనటువంటిది,
సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది,
మృదువైనది, లోబడినది, కనికరమైనది. ఈ లక్షణాన్ని యేసు ప్రభులో లేవా?
యేసుక్రీస్తు జ్ఞానం.
ఆయనలోనే
ఉంది నాకు. దేవుని జ్ఞానము ఆయన, ఆయనలో ఈ లక్షణాలన్నీ కూడా
హల్లెలూయా.
ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయి. ఆమేన్.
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 సామెతలు 8:14.
సామెతలు 8.
అమ్మా అవునా కదా? ఏంది ఎట్లా ఉన్నారు?
అవునండి.
అవును అంకుల్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతలు బ్రదర్ గారు, సామెతలు 8:16.
14.
14.
ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే.
ఆమేన్.
ఆమేన్.
ఆలోచన చెప్పటము
లెస్సైన జ్ఞానమిచ్చుటయు
జ్ఞానం.
లెస్సైన జ్ఞానమిచ్చుటయు
జ్ఞానమునిచ్చు
జ్ఞానము. మళ్ళా లెస్సైన
జ్ఞానము.
జ్ఞానము, జ్ఞానము నిచ్చుటాయు నా వశము. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి దేవుని జ్ఞానము యేసుక్రీస్తు ప్రభువే.
ఆమేన్.
ఆమేన్.
నీకు జ్ఞానము ఇవ్వాలంటే అది ఆయన వశమే.
ఆమేన్.
ఆమేన్.
ఇస్తాడు ఆలోచన, ఇది జ్ఞానము, జ్ఞానము.
కలుగు చేసేవాడు ఇచ్చుటయు ఆయన వశములో.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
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 మీకా 6:9 వచనములు.
మీకా సువార్త, సారీ, మీకా 6:9. ఆలకించుడి, యెహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు. జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును. శిక్షను గూర్చిన వార్తను
ఇప్పుడు చదవండి, చదవండి, చదవండి. జ్ఞానము గలవాడు నీ నామము లక్ష్య పెట్టును.
జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చదవండి మరలా, ఏమన్నాడు?
జ్ఞానము గల లక్ష
ఆలకించుడి యెహోవా.
జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్య పెట్టును. శిక్షను గూర్చిన వార్తను, శిక్షను నిర్ణయించిన వారిని గూర్చిన వార్తను ఆలకించు.
ఇప్పుడు మీరు మొత్తం చదివితే నేను చదివించి ఉపయోగం లేదు. మీరు చదవాలంటే
జ్ఞానం గలవాడు
కరెక్ట్‌గా
నీ నామమును లక్ష్య పెట్టును.
ఆలకించుడి యెహోవా పట్టణమునకు ప్రకటన.
జ్ఞానము గలవాడుండండి. ఒకడున్నాడండి. ఎవరోడు? జ్ఞానము గలవాడున్నాడండి. వాడికి ఏం కావాలండి? నీ నామముని లక్ష్య పెట్టుతాడు. ఆమేన్. హల్లెలూయా.
Yeah.
అతనికి జ్ఞానం ఉంది కనుక అతను ఏం చేస్తాడు? ఆయన నామము, యెహోవా నామము, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము, ఆ నామాన్ని లక్ష్య పెట్టుతాడు.
లక్ష్య పెడతాడు. లక్ష్య పెడతాడు.
ఆమేన్.
అంటే ప్రార్థన చెయ్యాలి.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. ఆయన నామం మాత్రమే అతను ప్రకటన కలిగి అట్లాంటి వాడు.
చేసావు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్న మనము జ్ఞానము అనేటువంటి కొన్ని విషయాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు జ్ఞానము గలవాడు నీ నామాన్ని లక్ష్య పెట్టును అనే విషయాల గురించి మనము జ్ఞానము గురించి తెలుసుకొనుచున్నాము. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అంటే మనుష్య జ్ఞానము ఎన్ని రకాలుగా ఉన్నాయనే విషయం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఆమేన్.
మొట్టమొదట కొరింథీ మొట్టమొదట 1:25, 25, 1:25 మొదటి.
25. మొదటి కొరింథీ 1:25. దేవుని వెర్రితనము మనుష్యుని జ్ఞానము కంటే జ్ఞానము కలది.
ఏ జ్ఞానము?
మనుష్యుని జ్ఞానము కంటే
మనుష్య జ్ఞానము
మనుషుని జ్ఞానము కంటే. అది చదవలే, చదవండి ఆ మాట బదు.
జ్ఞానము కలది. మనుష్యుని జ్ఞానము కంటే
జ్ఞానము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము కలది.
జ్ఞానము కలది.
కలది.
కాబట్టి మనుష్య జ్ఞానము. ఆమేన్, హల్లెలూయా.
యా.
మనుష్య జ్ఞానము, మనుష్య జ్ఞానం అనేటువంటిది ఒకటి మనకి కనబడుతున్నది.
యా.
ఆమేన్.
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 జ్ఞానము మా పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు, దేవుని
దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
జ్ఞానమునై ఉన్నాడు.
జ్ఞానమునై ఉన్నాడు.
జ్ఞానము ఎవరు? దేవుని జ్ఞానం ఎవరు?
యేసుక్రీస్తు ప్రభు.
క్రీస్తు, యేసు క్రీస్తు ప్రభు.
ప్రభువే. క్రీస్తు
ఆయన క్రీస్తు దేవుని శక్తియు అన్నాడు. దేవుని జ్ఞానము అంటే క్రీస్తు దేవుని జ్ఞానము కలిగినటువంటి వాడై ఉన్నాడు.
జ్ఞానమునై ఉన్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము
జ్ఞానము.
చుటయు
నా వశము జ్ఞానాధారమే.
అది నా వశం.
నా వశము. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు అతడు జ్ఞానము గలవాడు ఏం చేస్తాడు?
యేసయ్య
ప్రార్థన నేను
ప్రార్థన
యేసయ్య నామము లక్ష్య పెడతాడు.
ఆయన నామం లక్ష్య పెడతాడు.
నామమును లక్ష్య
నీ నామము నామమును చెప్పేవాడు.
లక్ష్య
లక్ష్య పెడతారు.
లక్ష్య పెడతారు.
లక్ష్య పెట్టును.
కాబట్టి దేవుని జ్ఞానము. ఆమేన్. ఆ దేవుని
ఆమేన్.
ఉన్నాడు.
జ్ఞానం గురించి మీకు చెబుతుంటే మొట్టమొదట 1 యోహాను 1 2 2 4 చదవండి పోనీ. 1 1 1 1 కొరింథీ 2:4 వచనము.
1 కొరింథీ 2వ అధ్యాయము 4వ వచనం. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తి.
ఏది డాష్
మీ విశ్వాసము
డాష్.
మన విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం,
విశ్వాసం ఎవరిది? ఎవరిది?
మనదే.
మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోవద్దు, దేవుని జ్ఞానం.
మనుష్య జ్ఞానము. ఆమేన్.
ఆమేన్.
మనుషుని జ్ఞానము. చదువు, ఇప్పుడు చదువు, మళ్ళా చదువమ్మా.
జ్ఞానం.
మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను.
ఆమేన్. హల్లెలూయా. కాబట్టి మీ విశ్వాసము మనుష్య జ్ఞానము కలిగినటువంటి విధానములో ఉండుటకు వీలు
హల్లెలూయా.
లేదు.
లేదు. ఆమేన్.
హల్లెలూయా.
అట్లా
ఆమేన్.
కొరింథీ 2:13 వచనము.
మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక
2:10. ఆగండి ఆగండి.
ఆత్మ సంబంధమైన మనుష్య జ్ఞానం
ఏమన్నాడు? మనుష్య జ్ఞానము.
నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము.
ఆమేన్. కాబట్టి మూడు వచనాలు కూడా మనుష్య జ్ఞానము కలిగినటువంటి విధానములో మనకు ఉండకూడదు. మనుష్య జ్ఞానము మనలోన
ఉండవద్దు.
ఉండకూడదు.
వద్దు.
ఉండకూడదు. కాబట్టి మొట్టమొదట మనుష్య జ్ఞానం అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో అవసరము మనకి లేదు.
లేదు.
రెండవ కొరింథీ 1:12 వచనాలు.
1:12. మా అతిశయం ఏదనగా లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధ
లౌకిక జ్ఞానము. ఇప్పుడు మళ్ళా చదవండి మొత్తం.
లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోను నిష్కపటముతోను దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకుంటేమనియు విశేషముగా మీ ఎడల నడుచుకుంటేమనియు మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుచున్నది.
ఆమేన్.
లౌకిక జ్ఞానాన్ని అనుసరించకూడదు.
ఇందాక ఏం వాక్యం వచ్చింది?
మనుష్య జ్ఞానం,
మనుష్య జ్ఞానం,
మనుష్య జ్ఞానము కలిగింది.
మనుష్య జ్ఞానం వచ్చింది.
రెండు ఇప్పుడు లౌకిక జ్ఞానము.
లౌకిక జ్ఞానము.
జ్ఞానం.
ఆమేన్.
ఆమేన్.
లౌకిక జ్ఞానము కలిగినటువంటి
జ్ఞానం.
లౌకిక జ్ఞానం,
ఉండకూడదు. ఏముండకూడదు? మనుష్య జ్ఞానము
లౌకిక
జ్ఞానం
ఉండకూడదు. అట్లానే లౌకిక జ్ఞానము నీకు ఉండకూడదు.
అనుసరింపకూడదు.
దానియేలు 1:4 వచనము.
దానియేలు 1:4.
దానియేలు
రాజవంశ ఇశ్రాయేలు రాజవంశములో ముఖ్యులైన, అదేనా బ్రదర్? కురూపము లేక సౌందర్యము కల సకల విద్యా ప్రావీణ్యత జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజనగరునందు
తత్వ జ్ఞానము అండర్లైన్. చదువు చదువు.
తత్వజ్ఞానము తెలిసిన వారై రాజనగరు యందు నిలవదగిన కొందరు బాలులను రప్పించి కల్దీయుల విద్యను భాషను వారికి నేర్పుము. తత్వజ్ఞానము.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మూడో వాళ్ళు ఎవరండి?
ఆమేన్.
తత్వజ్ఞానాన్ని,
జ్ఞానం.
తత్వజ్ఞానం.
తత్వజ్ఞానము, జ్ఞానం. కాబట్టి జ్ఞానము అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుంటున్నాము. ఒకటి పైనుండి జ్ఞానం వచ్చిందంటే అది పవిత్రమైనది, సమాధానకరమైనది,
మనుష్య
కనికరము
మృదువైనది, లోబడినది,
లోబడినది, కనికరము మంచి ఫలము,
కనికరంతో
కనికరమైనది, మంచి
పక్షపాతమైనను
ఫలములతో
ఫలములు.
నిండు
ఇదంతా ఏంటి?
లేనిదై ఉన్నది.
జ్ఞానము.
పైనుండి వచ్చే జ్ఞానము
ఈ జ్ఞానం ఎక్కడి నుంచి? పైనుంచి దిగి కిందికి వస్తున్నటువంటిది
దేవుని జ్ఞానం,
వచ్చే
అదంతా దేవుని
జ్ఞానము. ఈ జ్ఞానము ఎవరి నుండి?
దేవుని వద్ద వచ్చింది.
దేవుని వద్ద యేసుక్రీస్తు
యేసుక్రీస్తునందు జ్ఞానమున్నది.
క్రీస్తు ప్రభు అది
యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు.
కనుకనే దేవుని యొక్కయు క్రీస్తు దేవుని యొక్కయు దేవుని జ్ఞానము ఎవరు?
శక్తియు, దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
యేసుక్రీస్తు కూడా యేసుక్రీస్తులోనే ఉన్నాయి.
ఆమేన్.
కాబట్టి నీకు ఆలోచన చెప్పటము, నీకు జ్ఞానము చెప్పాలని లెస్సైన జ్ఞానము ఆయన వశము. నీవు యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించినటువంటి నీవు జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్య పెట్టును.
చెప్పండి.
ఆయన నామమును ప్రార్థన చేయగలవాడు.
యేసయ్య నామమును లక్ష్య పెట్టును.
ఆమేన్. కాబట్టి ఆయన మనకు తెలియజేసినటువంటి విషయము, లోకములో దేవుని యొక్క జ్ఞానము మాత్రమే కాదు, లోకములో ఉన్నటువంటి మనుషుల యొక్క జ్ఞానం కూడా ఈ లోకంలో ఉంటుంది.
మనుషుల జ్ఞానము, లౌకిక జ్ఞానము, తత్వజ్ఞానం,
కాబట్టి మనుష్య జ్ఞానము ఒకటి ఉంటుంది. తర్వాత లౌకిక జ్ఞానము ఒకటి ఉంటుంది.
తత్వజ్ఞానం.
తర్వాత తత్వజ్ఞానము
తత్వజ్ఞానము.
తత్వజ్ఞానం ఒకటి.
కలిగినటువంటి. కాబట్టి 2వ కొరింథీ 1:20 లేదా 19, 19, 20 వచనాలు ఒకటి అనుకుంటా. 1 కొరింథీ
19, 20. 1 కొరింథీ 1వ అధ్యాయం 19, 20.
1.
మా చేత 19, మా చేత అనగా నా చేతను సిల్వాను చేతను తిమోతియు చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు, కానీ ఆయన అవునను వాడై ఉన్నాడు.
ఫస్ట్ కొరింథీ.
1 కొరింథీ.
ఫస్ట్ కొరింథీనా?
జ్ఞానుల జ్ఞానమును నాశనం చేయును.
జ్ఞానము.
జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును
ఆమేన్.
జ్ఞానుల జ్ఞానము నాశనము చేతను, వివేకుల వివేకమును శూన్యపరతును.
అని వ్రాయబడి ఉన్నది.
లోకము, ఏ లోకము? లోక జ్ఞానము.
ఈ లోక జ్ఞానమును దేవుడు కరెక్ట్.
కాబట్టి మొట్టమొదట మనుష్య జ్ఞానము, 2 లౌకిక జ్ఞానము, 3
లౌకిక
తత్వజ్ఞానం.
తత్వ జ్ఞానము,
తత్వజ్ఞానము,
ఈ లోకపు
4
ఈ లోక జ్ఞానము,
చట్టములు
లోక జ్ఞానము.
ఈ లోక జ్ఞానమును.
లోకములో జ్ఞానము. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమాధానంగా మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తుంటే ఓ మనిషి జ్ఞానం మీరు గ్రహించగలుగుతారు. లౌకిక జ్ఞానముతో మాట్లాడుతున్నారా లేదా అని మీరు గ్రహించగలుగుతారు. లేదు, తత్వజ్ఞానము మాట్లాడుతున్నాడు ఆహా అని మీరు ఈజీగా అతన్ని పట్టుకోగలగాలి. లోక జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి నీతో మాట్లాడుతుంటే ఓ తను లోక జ్ఞానము కలిగినటువంటి వాడు మాట్లాడుతున్నాడు అని ప్రతి ఒక్క విషయాన్ని జాగ్రత్తగా మీరు పరిశీలన చేయవలసిన బాధ్యత మీ మీద బాధ్యత.
అవసరత మీకుంది, అవసరత మీకు.
బాధ్యత ఉంది.
తర్వాత టైం అయిపోయింది. ఎవరమ్మా? ఎవరు?
మృత్యుంజయరావు గారు.
ఎంఎన్ రావు గారు.
సరే, ఇంతవరకు అయిపోయింది. తర్వాత దెయ్యముల జ్ఞానము, యాకోబు 3:15 వచనాలు. దెయ్యములు గల జ్ఞానము కలిగినటువంటి మనుషులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు దెయ్యం అనుసరించి మాట్లాడతారు చాలా చక్కగా. మీరు గ్రహించాలి. ఎందుకంటే ఇప్పుడు చర్చిలకు వెళ్తున్నారు. ప్రతి చర్చిలు పెద్ద పెద్ద ఎక్కడ పోండి, వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్టున్నాయో మీరు గ్రహించండి. మీరు మనుషులు చూడకండి. మీకెవరు కావాలి?
యేసుక్రీస్తు ప్రభు.
క్రీస్తు, దేవుని జ్ఞానము కలిగినటువంటి వాడు ఆయన మాత్రమే మనకు కావాలి.
యేసుక్రీస్తు ప్రభు.
ఈ లోకము సంగతి మనకు అవసరము లేదు. అతను మనుష్య జ్ఞానంతో మాట్లాడుతున్నాడా ఏమిటి అటువంటిది ఖచ్చితంగాను గ్రహించాలి.
లేదు.
లౌకిక మాటలు మాట్లాడుతున్నాడా? తత్వజ్ఞానము మాట్లాడుతున్నాడా? లోక జ్ఞానం మాట్లాడుతున్నాడా?
దెయ్యాల జ్ఞానంతో మాట్లాడు.
అది కథలు కథలు.
దెయ్యాల జ్ఞానం
దేవుని
ప్రకృతి
జ్ఞానం
వాక్యము
సంబంధమైనది.
వచ్చినది కాక భూ సంబంధం
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి. వాక్యము యాజ్ it ఈజ్గా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి.
మాట్లాడు ఉన్నట్టు.
అట్లా కాకుండా కొన్ని దెయ్యాలు కూడా మాట్లాడతాయి. అందుకని యాకోబు 3:15 ప్రకారము
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దెయ్యముల జ్ఞానము వంటిదై ఉన్నది.
పైన దిగి వచ్చింది ప్రకృతి.
దెయ్యముల జ్ఞానము, దెయ్యం కలిగింది.
ఆమేన్.
తర్వాత 1 లూకా 1:17 రక్షణ జ్ఞానము నీకు ఇస్తాడు దేవుడు. లూకా 11:49 దేవుని జ్ఞానము నీకు అనుగ్రహించబడును. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నేను ముగిస్తున్నాను. కాబట్టి మనము మొట్టమొదటి ఏం చేయాలి? దేవుని జ్ఞానము
దేవుని జ్ఞానం,
దేవుని జ్ఞానమైన క్రీస్తు యేసుక్రీస్తు.
పొందుకోవాలి. దేవుని జ్ఞానము పొందుకోవాలి. ఆ జ్ఞానం ఏమిలో ఉంది? దేవుని జ్ఞానము
యేసుక్రీస్తులో
దేవుని ఉన్నది.
యేసుక్రీస్తులో ఉన్నది. యేసుక్రీస్తులో ఉన్నది. ఆయన ఆలోచన చెప్పటం, నేను మీకు లెస్సైన జ్ఞానం మీకు ఇస్తాను అన్నాడు ఆయన.
యేసైన జ్ఞానం నా వశంలో ఉంది.
కాబట్టి మనము యేసుక్రీస్తు నామమును లక్ష్య పెట్టి మనము ఆ యొక్క జ్ఞానాన్ని మనము పొందుకోవచ్చు. ఆయన మనకు జ్ఞానము ఇస్తాడు. కాబట్టి ఆయన దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదటి మనుష్య జ్ఞానమా, లౌకిక జ్ఞానమా, తత్వ జ్ఞానమా, లేక లోక జ్ఞానమా, లేకపోతే దెయ్యముల జ్ఞానమా అని తెలుసుకోవాలి.
ఓకే.
లేదు, ఇది రక్షణ సువార్త, రక్షణ జ్ఞానము లేదా దేవుని జ్ఞానము. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ముందు
దేవుని జ్ఞానం.
దేవుడ వాక్యమునకు ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీవిచ్చినటువంటి వాక్యాన్ని ప్రజలకు అందించి ఉన్నాను. వారు నీ వారైన వాక్యము గ్రహించుకొని నీకు లోబడినట్టుగా సహాయము చేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థించుచున్నాను. ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
టైము.